Hello అండి, అందరికీ నమస్కారం. నేను మీ కట్టా కార్తీక్. పాకిస్తాన్ మాజీ ప్రధానమంత్రి ఇమ్రాన్ ఖాన్ని జైల్లోనే చంపేశారా? ఈ వార్త నిన్న నుంచి కూడా చాలా పెద్ద ఎత్తున వైరల్ అవుతా ఉంది. నిజానికి ఈ వీడియో నిన్ననే చేయాలి, కాకపోతే వదంతుల బేస్ మీద వార్తలు చేయకూడదు అనే కారణం చేత కొంచెం సెన్సిటివ్ ఇష్యూ కాబట్టి నేను నిన్న చేయలేదు. కానీ ఇప్పటి వరకు పాకిస్తాన్ ప్రభుత్వం కానీ పాకిస్తాన్ ఆర్మీ కానీ ఇమ్రాన్ ఖాన్ బతికే ఉన్నాడు అని అధికారిక ప్రకటన చేయకపోవటం మీద, అసలు అనారోగ్య కారణాలు, అతనికి ఏమైంది, ఇతర విషయాల మీద కూడా ఎలాంటి ప్రకటన చేయకపోవటం మీద, అందులోనూ ఇమ్రాన్ ఖాన్ చూడటానికి వెళ్ళినటువంటి వాళ్ళ సిస్టర్స్ని జైలు దగ్గరే నిర్బంధించటం, ఇమ్రాన్ ఖాన్ మద్దతుదారుల మీద లాఠీ చార్జ్ చేయటం, ఇవన్నీ ఒకదానికొకటి కనెక్ట్ చేసుకున్నప్పుడు ఏదో డౌట్ వస్తుంది. నిజంగానే ఇమ్రాన్ ఖాన్ని జైల్లో చంపేశారా? గత ఏప్రిల్లో ఇమ్రాన్ ఖాన్ ఆరోపించాడు, పాకిస్తాన్ ఆర్మీ చీఫ్ మునీర్ అమెరికాతో కలిసి నన్ను చంపటానికి ప్రయత్నం చేస్తున్నాడు, జైల్లో నన్ను ఇబ్బంది పెడుతున్నారు, నా మీద హింసాకాండ చేస్తున్నారు అని చెప్పేసి ఇమ్రాన్ ఖాన్ ఆరోపణలు చేశాడు. ఇవన్నీ ఒకదానికొకటి కనెక్ట్ చేసుకున్నప్పుడు ఒక బలమైన అనుమానం కలుగుతోంది. నిజానికి మొదటగా ఇమ్రాన్ ఖాన్ని జైల్లోని చంపేశారు అని ప్రకటన చేసింది ఆఫ్ఘన్ టైమ్స్ అనేటువంటి ఒక వార్తా సంస్థ కథనాన్ని రాసింది. దాన్ని బెలూచిస్తాన్ లిబరేషన్ ఫ్రంట్ వాళ్ళు వైరల్ చేశారు. పాకిస్తాన్లో పెద్ద ఎత్తున ఇమ్రాన్ ఖాన్ పార్టీ మద్దతుదారులు రోడ్ల మీదకి వచ్చి ఆందోళన చేయడం మొదలెట్టేశారు. ఇమ్రాన్ ఖాన్ని రావల్పిండి దగ్గర ఒక జైల్లో ఉంచారు. రెండు వేల పదమూడు మే ఆరున అతన్ని రిమాండ్ ఖైదీగా జైల్లో పెట్టడం జరిగింది అనేక అవినీతి కేసుల్లో. నిజానికి ఇమ్రాన్ ఖాన్ని ప్రైమ్ మినిస్టర్ చేయటానికి ఉపయోగపడింది ఆర్మీనే. ఇమ్రాన్ ఖాన్ని ప్రైమ్ మినిస్టర్ పోస్ట్ నుంచి దింపేసింది ఆర్మీనే. అవినీతి కేసులు పెట్టి జైల్లో పెట్టింది ఆర్మీ. అక్కడ ప్రజాస్వామ్యం తక్కువ, మొత్తం ఆర్మీ పెత్తనం, పేరుకే ప్రజాస్వామ్యం. ప్రజలు ఎన్నుకున్న ప్రభుత్వాలని ఆర్మీ శాసిస్తూ ఉంటుంది, మొత్తం ఆర్మీ పెత్తనమే నడుస్తూ ఉంటుంది. గతంలో నవాజ్ షరీఫ్ని దింపి ఇమ్రాన్ ఖాన్ని ప్రైమ్ మినిస్టర్ చేపించింది ఆర్మీ. అక్కడ ఓట్లన్నీ కూడా రిగ్గింగే. ఆ రిగ్గింగ్తోనే ఇమ్రాన్ ఖాన్ గెలిచాడు. కానీ ఇమ్రాన్ ఖాన్ తర్వాత కాలంలో పెద్ద ఎత్తున ప్రజాభిమానాన్ని చూరగొన్నాడు. ఎంత ప్రజాభిమానం అంటే మొన్న లాస్ట్ టైం జరిగిన ఎన్నికల్లో ఇమ్రాన్ ఖాన్ పార్టీని పోటీ చేయని ఆర్మీ అయినప్పటికీ ఇమ్రాన్ ఖాన్ మద్దతుదారులు ఇండిపెండెంట్గా పోటీ చేస్తే వంద మంది గెలిచారు. ఇప్పుడు అక్కడ ప్రైమ్ మినిస్టర్గా ఉన్నటువంటి షెబాజ్ షరీఫ్ పార్టీ కంటే కూడా ఇమ్రాన్ మద్దతుదారులే ఎక్కువ గెలిచారు. కాకపోతే వీళ్ళు ఇండిపెండెంట్గా ఒక పార్టీగా లేరుగా, కాబట్టి అతను అధికారంలో ఉన్నాడు. మామూలుగా ఒక పార్టీగా కనుక ఇమ్రాన్ ఖాన్ పార్టీ పోటీ చేస్తుంటే ఇవాళ ప్రైమ్ మినిస్టర్గా ఇమ్రాన్ ఖాన్ పార్టీనే ఉండేది, అధికారంలో ఇమ్రాన్ ఖాన్ పార్టీనే ఉండుండేది. అంత మద్దతు ఉంది. ఇమ్రాన్ ఖాన్ మద్దతుగా గతంలోనే పాకిస్తాన్లో లాంగ్ మార్చులు జరిగాయి. లాంగ్ మార్చులు చేస్తున్న క్రమంలో ఆర్మీ ఎస్టాబ్లిష్మెంట్ మీద, పాకిస్తాన్ ఆర్మీ ఎస్టాబ్లిష్మెంట్ మీద దాడి చేశారు. మామూలుగా ఆర్మీ ఎస్టాబ్లిష్మెంట్ మీద దాడి చేసే అంత సాహసానికి ఎవరు పోరు ఆ పాకిస్తాన్లో. కానీ ఇమ్రాన్ ఖాన్ మద్దతుదారులు ఆ పని కూడా చేశారు. ఇప్పుడు నిజానికి ఇమ్రాన్ ఖాన్ని చంపేశారు అంటే ఇక వాళ్ళ వాళ్ళ కోపం కట్టలు తెంచుకుంటుంది. ఇక ఆ పరిస్థితిని అర్థం చేసుకోండి. ఆల్రెడీ పాకిస్తాన్ రచ్చరచ్చగా ఉంది, ఇంటర్నల్ ఇష్యూస్తో నలిగిపోతా ఉంది. ఒక పక్క ఆఫ్ఘనిస్తాన్తో యుద్ధం, ఇంకో పక్కన బెలూచిస్తాన్ తిరుగుబాటు, ఇంకోవైపు పీఓకే ఆందోళనలు. ఇవి తలకై నొప్పులు చాలక ఇప్పుడు ఇమ్రాన్ ఖాన్కి సంబంధించిన ఇష్యూ. అయితే దీంట్లో నాకు వస్తున్న కొత్త అనుమానం ఏంటంటే, అమెరికా పాకిస్తాన్ తన చేతిలో తీసుకోవాలనుకుంటుంది, పూర్తిగా తన చేతిలో తీసుకోవాలనుకుంటుంది. పాకిస్తాన్ మొత్తం కూడా అమెరికా చేతుల్లోనే ఉంది, కాదు అంటానికి ఏం లేదు. పాకిస్తాన్ ఆర్మీ చీఫ్గా ఉన్నటువంటి మునీర్ గతంలో వైట్ హౌస్కి వెళ్ళి ట్రంప్కి సాగిలాపడేటువంటి విషయం మీ అందరికీ తెలుసు. పాకిస్తాన్లో ఉన్న వనరులన్నీ కూడా అమెరికాకి తాకట్టు పెడుతున్న విషయం కూడా మీ అందరికీ తెలుసు. దానికి అమెరికా ఐఎంఎఫ్ నుంచి నిధులు ఇప్పిస్తున్న విషయం కూడా తెలుసు. ఇవన్నీ కలగలిపి చూసినప్పుడు అమెరికా హ్యాండ్ ఓవర్లోనే పాకిస్తాన్ ఉంది, కానీ పూర్తిగా తన చేతిలో తీసుకోవాలని అమెరికా అనుకుంటుందా? అందుకనే మునీర్తో చేతులు కలిపి ఇమ్రాన్ ఖాన్ చంపేస్తే పాకిస్తాన్ అంతర్యుద్ధం వస్తే ఆ అంతర్యుద్ధాన్ని చూపించేసి అమెరికా పూర్తిగా పాకిస్తాన్ని తన చేతిలో తీసుకునే అవకాశం ఉందా? ఇలా రకరకాల అనుమానాలు ఉన్నాయి. కానీ మొత్తంగా అయితే పాకిస్తాన్ కుక్కలు చింపిన విస్తరలాగా మారింది ఇవాళ రకరకాల ఇష్యూస్ తోటి. అంటే వాళ్ళ చేతులారా వాళ్ళు చేసుకునే ఇష్యూస్. ఒకటి, ప్రజాభిమానానికి అక్కడ విలువ ఉండదు, ప్రజాస్వామ్యానికి తావు ఉండదు. మొత్తం ఆర్మీ పెత్తనం. ఆర్మీ పెత్తనం పెత్తనం ఎక్కువ ఎక్కువైతే ఏమవుద్ది? సహజంగా రూమ్లో బంధించి పిల్లిని కొట్టినా తిరగబడింది, మనం చూస్తే పారిపోయే పిల్లి కూడా తిరగబడింది. అలాంటిది పాకిస్తాన్ ప్రజలు ఆర్మీ మీద తిరుగుబాటు చేయకున్నట్టుంటారు. అక్కడ ప్రజల సంక్షేమాన్ని వదిలేసి, అక్కడ ప్రజల అభివృద్ధిని వదిలేసి, విధ్వంసం మీద విద్వేషం మీద బతుకుతూ, పక్కన వాళ్ళ మీద ఏడుస్తూ ఎన్నాళ్ళు రాజకీయాలు చేయగలరు పాకిస్తాన్ వాళ్ళు? అక్కడ ప్రజల్ని ఎన్నాళ్ళు మభ్య పెట్టగలరు? ఆ మభ్యపెట్టి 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 ఇవాళ అది ఒక రకంగా విస్ఫోటనం లాగా మారి పాకిస్తాన్ మీద తిరుగుబాటుగా మారింది. నిజంగా ఇమ్రాన్ ఖాన్ చనిపోవటమే నిజంగా అయితే మాత్రం పాకిస్తాన్లో ఇంటర్నల్ తిరుగుబాటు తప్పు. ఆల్రెడీ పాకిస్తాన్లో అవి జరుగుతూనే ఉన్నాయి, అవి మరింతగా ఎక్కువయ్యేటువంటి అవకాశం ఉంటుంది. సో పాకిస్తాన్లో పరిస్థితి మీద మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ పరిస్థితికి ఆదేశం చేతులారా తెచ్చుకున్న విషయాల మీద కూడా కామెంట్ రూపంలో మీ అభిప్రాయం తెలియజేసే ప్రయత్నం చేయండి.